జగిత్యాల్ జిల్లా మెట్పల్లి మండలం మేడిపల్లి గ్రామంలోనే నూట ముప్పై మూడవ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అంబేద్కర్ కి పూలమాలలతో నమస్కరించిన Korutla doctor M L A Sanjay M L A Kalvakuntla Sanjay మాట్లాడుతూ, ఈ రోజు మనము ఇలా ఉండటానికి కారణం ఎవరంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఇలా ఉన్నాం. మనం అన్ని కులాలకు మతాలకు ఎలాంటి విభేదాలు లేకుండా ఉన్నామంటే కారణం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. మన కేసీఆర్ సచివాలయం ముందు ఒక విగ్రహం పెట్టడం జరిగింది. అలాగే మరొకటి మేడిపల్లి గ్రామంలో కూడా ఈ విగ్రహం పెట్టడం జరిగిందని విగ్రహదాత బుర్ర గంగా మల్లు నర్సయ్య అన్నారు.
గంగుమల్లు నర్సయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీను పేరు పేరున జై భీమ్, అట్లానే అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరు కూడా. ఇప్పటి వరకు నాకు కావాల్సింది ఒకటి కానీ మా నరేష్, మా తమ్ముడు సంజీవ్, మీరిద్దరు మీ జ్ఞానాన్ని అందరికి పంచాలి. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే అంబేద్కర్ జయంతి రోజు మనం ఒక స్పీచ్ ఇస్తాము, మళ్ళీ మనం కూడా మర్చిపోతాం, మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ కరెక్ట్ పట్టుకుంటాం. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ఇద్దరు చాలా మంచి విషయాలు చెప్తున్నారు ఇక్కడ, ఆ విషయాన్ని అందరితో పంచుకోవాలి మీరు రెగ్యులర్గా. అప్పుడు మన నాలెడ్జ్ పంచడం అవుతాం. ఇప్పుడే అందరు చెప్పినట్టు మన మేడిపల్లి గ్రామానికి హైదరాబాద్కి ఒక రెండు సేమ్ సిమిలారిటీస్ ఉన్నాయి. మీకు తెలుసో తెలియదు కానీ హైదరాబాద్ సచివాలయం మన సెక్రటరియట్ పక్కన ఎవరున్నారు ఇప్పుడు? అంబేద్కర్. తెలుసా? చూసినా మీరు అందరూ పోయి మన సచివాలయం, మన మేడిపల్లి సచివాలయం పక్కన ఎవరున్నారు ఇప్పుడు? అంబేద్కర్. అది కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు మన సచివాలయం ముందంటే అంబేద్కర్ గారు ఎవరైతే మన రాజ్యాంగాన్ని రచించారో వారి విగ్రహాన్ని మన అంబేద్కర్ గారి పక్కన మన సచివాలయం పక్కనే పెట్టింది. అదే కాకుండా మన సచివాలయం పేరు కూడా బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టింది. దేశంలో ఏకైక సచివాలయం పేరు అంబేద్కర్ గారి పేరు అంటే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం. ఎందుకు మరి తెలంగాణ రాష్ట్రంలో ఇంత గొప్పగా అంబేద్కర్ గురించి చెప్పుకుంటున్నారు కేసీఆర్ గారు అంటే, కేసీఆర్ గారు ఏ సిద్ధాంతం కోసం పోరాడినో కేవలం అంబేద్కర్ గారు రచించిన ఆర్టికల్ త్రీ వల్లనే ఇవాళ మనకు ఈ తెలంగాణ వచ్చింది. లేకపోతే ఆ ఆర్టికల్ లేకపోతే ఎక్కడైనా మెజారిటీ వాళ్ళు కాదంటే మనకి ఎప్పటికీ రాకపోతుండే. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు పోకపోతుండే, వాళ్ళే మెజారిటీ ఉండే, ఏ రోజు రాకపోతుండే. అందుకొరకే ఆర్టికల్ త్రీలో మన అంబేద్కర్ గారు అప్పుడు రచించారు.
పార్లమెంట్ లో డిసిషన్ ప్రకారం తీసుకోవాలని చెప్పేసి. అదే అసెంబ్లీలో డిసిషన్ అయితే ఈ పాటికి ఇంకా అదే ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుండే, అదే దరిద్రం అనుభవిస్తుంది మనం. అందుకొరకే కేసీఆర్ గారు ఎప్పుడు నా స్ఫూర్తి. ఇప్పుడే మా తమ్ముడు నరేష్ చెప్పినట్టు అప్పుడు తన సిద్ధాంతం కోసము కేంద్ర మంత్రి పదవి రాజీనామా చేశారు అంబేద్కర్ గారు, అవునా కదా? మరి మనకి ఈ కాలంలో తన సిద్ధాంతం కోసము కేంద్ర మంత్రికి, ఎంపీకి, ఎమ్మెల్యేకి రాజీనామా చేసే మనిషి ఎవరు చెప్పండి? ఇప్పుడే మా మా తమ్ముడు చెప్పిండు, ఇవాళ రేపు ఎవ్వరు సర్పంచ్ చేయమన్నా చేయడు, ఎంపీటీసీ చేయమన్నా చేయడు, దేనికి పదవి రాజీనామా చేయడు, మామూలు పోస్ట్ కూడా రాజీనామా చేయడు ఎవరి వారు. మరి కేసీఆర్ ఎంత గొప్ప నాయకుడు, కేంద్ర మంత్రికి రాజీనామా చేసిండు. ఎవరి స్ఫూర్తి అదంతా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి. కేంద్ర మంత్రికి రాజీనామా చేసిండు, ఎంపీకి రాజీనామా చేసిండు, ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసిండు, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి ఉంటే దానికి రాజీనామా చేసిండు. ఇవన్నీ కూడా వారి వారి పద్ధతిలోనే చేసిండు. సో మీ అందరికీ ఒక లాస్ట్ వచ్చిన విషయం, ఇంత మా తమ్ముడు చెప్పినట్టు మళ్ళీ ఒకసారి, మనం దేవునికి మొక్తాం అందరం, దేవుని మొక్తాం అందరం, దేవుని పద్ధతులు పాటిస్తాం అందరం, పాటిస్తాం కదా. దేవుడి పద్ధతి చెప్తాడు, ఈ పద్ధతి పాటిస్తాం. మరి మనం ఇప్పుడు రోజు మనం పాటించే పద్ధతులు ఎవరు? వారు రాసిన రాజ్యాంగమే కదా. మీకు అర్థమైందా? మరి అంబేద్కర్ దేవుని సమానం. దేవుడు అందరికి దేవుడే కదా, ఒకరికి దేవుడా? దేవుడు అందరికి దేవుడే కదా, ఒకరికి దేవుడా, నలుగురు ఐదుగురికైనా? దేవుడు అందరికి దేవుడు కాబట్టి మనందరం కూడా కుల మత భేదాలు లేకుండా అందరం కూడా అంబేద్కర్ గారిని పూజించాలి. ఎందుకంటే వారు రాసిన రాజ్యాంగం ప్రకారమే ఇవాళ మనం అందరం బతుకుతున్నాం. ఆ రాజ్యాంగం లేకపోతే ఏమైతుంది? మనం కూడా జంగల పశువులేక తయారవుతుంది. ఆ రాజ్యాంగం ప్రకారమే మనం బతుకుతున్నాం. మనం వేసే ప్రతి అడుగు, మనం వేసే ప్రతి విధానం కూడా ఆ రాజ్యాంగంలో రచించిన విధానమే మన జీవన విధానం. సో అందుకొరకే మనందరం కూడా దీనికి ఒక కులము మతం లేదు, దీనికి అందరికీ అందరి వాడు మన అంబేద్కర్, అందరి దేవుడు అంటే వాడు అంబేద్కర్. మళ్ళీ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు, ఇంత బ్రహ్మాండమైన విగ్రహం కట్టించినందుకు మీకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు మీ అందరికి, ఇద్దరికి, అమ్మ బాబు, మీ ఇద్దరికి బాబు, అమ్మ మీ కొడుకు కూడా చెప్పు అడిగి చెప్పినట్టు సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ జై భీమ్.
గారికి హరి మల్లికార్జున గారు షీల్డ్ బహుమతి చేయవలసి కోరుతున్నాం. అట్లాగే మారు సాయిరెడ్డి ఎంపీపీ గారికి మల్లికార్జున గారు షీల్డ్ బహుమతి చేయవలసి.
అంబేద్కర్ ఉంటారు. మన గ్రామంలో ఏదైతే గ్రామ పంచాయతీ ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్తూ జ్ఞాపకం చేసినట్టు అవుతుంది. మంచి నిర్ణయం తీసుకున్నటువంటి వారందరికీ కూడా అభినందన తెలుపుతూ, ఏదైతే ఈరోజు కొందరి వాడు కాదు అందరి వాడు అని చెప్పి అందరు తెలుసుకోవాల్సిన విషయం. ఒక ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి అంబేద్కర్ అని చెప్పి అనుకుంటారు, కానీ వాస్తవానికి మా దళిత నాయకులు ఎవరైతే మా సంజయ్ భరత్, మన నరేష్ గారు చెప్తున్నా ఏంటంటే, వీళ్ళు ఎందుకంటే ఈ ఏరియాలో ఆగ్రహం చేస్తూ ఉంటారు కాబట్టి, వాస్తవానికి ఇంతకుముందు నరేష్ చెప్పినట్టుగా చట్టాన్ని ఈ రోజు ఇలా తెలంగాణ కావచ్చు, అన్ని రకాలుగా ఈ రోజు ఎన్నుకోబడుతున్నటువంటి వ్యవస్థలో అతను ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ అతని ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళి పోవాల్సిందిగా కోరుతూ, ఎందుకంటే కొన్ని గ్రామాలలో ఏమవుతుందంటే వాస్తవానికి మాలా మాదిగానే డివైడెడ్ గా చేసుకొని అంబేద్కర్ జయంతిని కూడా సపరేట్ సపరేట్ చేసుకుంటారు. దాన్ని దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి గ్రామాలలో ఒకరే చేసేటట్టుగా, అందరూ కలిసికట్టుగా చేసేటట్టుగా చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.